Good morning, welcome to your informative friend. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు ప్రభుత్వ సేవలు సులభంగా, వేగంగా అందించేందుకు వాట్సాప్ గవర్నెన్స్ను ప్రారంభించింది. దీని ద్వారా మనం ప్రభుత్వ శాఖల సమాచారాన్ని పొందటమే కాకుండా గ్రీవెన్స్లు రైజ్ చేయడం, వివిధ సేవలను బుక్ చేయడం వంటివి చాలా ఈజీగా చేయవచ్చు. ప్రభుత్వ సేవలను వేగవంతం చేయడం, వివిధ సేవల యందు పారదర్శకత పెంచడం, అవినీతి తగ్గించడం, ఫిర్యాదుల సేకరణ ఈ వాట్సాప్ గవర్నెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రస్తుతం రెండు వందల యాభైకి పైగా సేవలు, జూన్ నెల కల్లా ఐదు వందలకు పైగా సేవలు, తదుపరి దశలో వెయ్యికి పైగా సేవలు పొందుపరచాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యోచిస్తుంది. నిరక్షరాస్యులైతే వాయిస్ మెసేజ్ ద్వారా పనిచేసేలా ఏఐ ఆధారిత చాట్ బాక్స్ను రూపొందించనున్నారు. ఈ సేవలు పొందడానికి మొదటిగా మీ స్మార్ట్ ఫోన్ నందు nine double five two three double zero double zero nine నెంబర్కు వాట్సాప్ మెసేజ్ పంపడం ద్వారా వివిధ సేవలను పొందవచ్చు. అలాగే ఫిర్యాదు చేయదలిచిన వారు సంబంధిత వివరాల ఫామ్ని నింపి ప్రభుత్వ నెంబర్కు మెసేజ్ చేయడం ద్వారా రెఫరెన్స్ నెంబర్ జనరేట్ అవుతుంది. ఈ రెఫరెన్స్ నెంబర్తో మీ గ్రీవెన్స్ యొక్క స్థితిని ట్రాక్ చేయడానికి వీలవుతుంది. ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా దేవాదాయ శాఖ నందు దేవాలయ దర్శనం టికెట్లు, వసతి గదుల బుకింగ్ వంటి సేవలు పొందవచ్చు. ఏపీఎస్ఆర్టీసీ నందు బస్సెస్ యొక్క షెడ్యూళ్ళు, టికెట్ బుకింగ్ వంటివి చేయవచ్చు. రెవెన్యూ శాఖ నందు భూ రికార్డుల వివరాలు, వివిధ రకాల సర్టిఫికేట్లు పొందవచ్చు. అలాగే మున్సిపల్ శాఖ నందు పారిశుద్ధ్య సేవలు, వివిధ రకాల గ్రీవెన్స్లు రైజ్ చేయవచ్చు. అంతేకాకుండా ఇంధన శాఖ నందు పెట్రోల్ బంకుల వివరాలు, ధరలు తెలుసుకొనవచ్చు. ప్రభుత్వ పథకాలైన రేషన్ కార్డ్, పెన్షన్, ఉపాధి హామీ పథకం యొక్క వివరాలు తెలుసుకొనవచ్చు. పంటల బీమా, రైతు భరోసా వంటివి రైతు సేవల కింద, డ్రైవింగ్ లైసెన్స్ స్టేటస్, వాహన రిజిస్ట్రేషన్ వంటివి ట్రాన్స్పోర్ట్ సేవల కింద, పారిశుద్ధ్య సమస్యలు, త్రాగునీటి సమస్యల ఫిర్యాదులు మున్సిపల్ సేవల కింద, వివిధ రకాల పర్యాటక ప్రదేశాలకు సంబంధించిన సమాచారం పర్యాటక సేవల కింద పొందుపరచబడ్డాయి. ప్రజలు తమ సమస్యలను నివేదించి ఆ గ్రీవెన్స్ ఐడితో పరిష్కార స్థితిని తెలుసుకునేందుకు వీలుగా ఫిర్యాదులు మరియు వినతులు అనే ఆప్షన్ కూడా ఈ యాప్ నందు పొందుపరిచారు. ఈ వాట్సాప్ గవర్నెన్స్లోని వివిధ సేవలను మనం పూర్తి స్థాయిలో వినియోగించుకోవడం వల్ల ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే ఇబ్బంది లేకుండా సులభంగా సేవలను పొందవచ్చు.
ఇంతటి ప్రాముఖ్యత కలిగిన వాట్సాప్ గవర్నెన్స్ సేవలు జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి అందుబాటులోకి వచ్చిన రాష్ట్ర ప్రజలు పూర్తి స్థాయిలో వినియోగించుకోవడం లేదని వారికి అవగాహన కల్పించేందుకు ఇంటింటికి మనమిత్ర అనే కార్యక్రమాన్ని ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేయనున్నారు. ఇందులో భాగంగానే మీ గ్రామ సచివాలయ సిబ్బంది మనమిత్ర నెంబర్ను ప్రతి పౌరుని యొక్క మొబైల్ నందు సేవ్ చేసి దీని గురించిన పూర్తి సమాచారాన్ని వారికి అవగాహన కల్పించనున్నారు. క్యాస్ట్, ఇన్కమ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వంటి సర్టిఫికేట్స్ ఈజీగా పొందేందుకు యూజ్ అయ్యే ఇంటింటికి మనమిత్ర సర్వేలో మీరు నిరభ్యంతరంగా పాల్గొనవచ్చు. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి ఖచ్చితమైన డేటా తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.